రామదాన్ టైంలో స్కూల్స్ అలాగే ఆఫీసెస్ ఎర్లీగా డిస్పర్స్ అయిపోతాయని మన YouTube ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆన్లైన్ క్లాస్ అయినా కానీ యూనిఫామ్, ఐడెంటిటీ కార్డు ముఖ్యం బిగులు. ఫ్రైడే కదా, వాళ్ళకి స్కూల్ అయితే 3 అవర్సే ఉంటుంది. నార్మల్గా స్కూల్ మనకి ఫ్రైడే ఎర్లీ డిస్పర్సల్ చేసేస్తారు. ఇంకా రామదాన్ టైంలో మనకి స్కూల్ వచ్చేసి ఓన్లీ 3 అవర్సే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలాగా లక్కీ బాబుకి అయితే ఆన్లైన్ క్లాస్ పెట్టేశారు. కృతికాకి ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి తనైతే స్కూల్కి వెళ్ళింది. లక్కీ బాబుకి అయితే మ్యాథ్స్ పీరియడ్ జరుగుతుంది. మనకి ఆన్లైన్ క్లాసెస్కి ఏమేం కావాలి ఏంటి అన్నది ముందు రోజు మెయిల్లోనే పంపించేస్తారు. ఇక్కడ నేనైతే మా హస్బెండ్ ఆఫీస్కి మా బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే చపాతీ చేస్తున్నాను. online Classes అప్పుడు అక్కడొక్కాలు ఇక్కడొక్కాలు వేస్తున్నట్టుగా ఉంటుంది.
Sam is taller than Correct. Sam is taller than Jen. Now let's see the correct spelling of the word. What is the correct spelling? 1, 3. 3. Are you all sure?
బాబు చూసారా ఎంత బుద్ధిగా కూర్చున్నాడో. మరి మీరు ఇంకా Dubai వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్.